ప్రస్తుతం మనం ఉన్నది ఆధునిక యుగం. ఈ 21వ శతాబ్దంలో టెక్నాలజీ పరుగులు పెడుతుంది. మనుషులను పోలినట్టుగా ఉండే రోబోలను తయారు చేస్తున్నారు మన శాస్త్రవేత్తలు. రోబో సినిమాలో శంకర్ చెప్పినట్టు పిల్లలను కనడం, భావోద్వేగాలకు అనుగుణంగా అర్థం చేసుకొని పనిచేయడం తప్ప మిగిలినవి అన్నీ చాలా వరకు ఈ రోబోలతో సాధ్యపడుతున్నాయి. తాజాగా శాస్త్రవేత్తలు రోబోడాగ్ని తయారు చేశారు. ఈ రోబోడాగ్ను IIT Kanpur లో జరిగిన టెక్ ఫెస్టివల్లో దీన్ని ప్రదర్శించారు. ప్రస్తుతం సామాజిక మాధ్యమాల్లో ఈ robot dog వైరల్ అవుతోంది. ఈ robot dog అక్కడ ఉన్న వీధి కుక్కలతో ప్రవర్తించిన తీరు చూపరులను విశేషంగా అలరించింది. ఇంటర్నెట్లో ఈ వీడియో చూసిన వారంతా ఆశ్చర్యచకితులవుతున్నారు. Robot dog versus real dog అనే పేరుతో ఐఐటి విద్యార్థులు ఈ వీడియోను సామాజిక మాధ్యమాల్లో షేర్ కూడా చేశారు. ప్రస్తుతం మన దేశంలోని కొన్ని కంపెనీల్లో కొన్ని రకాల విధుల నిర్వహణ కోసం రోబోలను వినియోగిస్తున్నారు. కానీ విదేశాల్లో మాత్రం అనేక కంపెనీల్లో ఎక్కువ శాతం పనులను రోబోల సహాయంతోనే చేయిస్తున్నారు. ఈ ఆధునిక యుగంలో రోబోల పాత్ర చాలా కీలకంగా మారింది. ఇక ఈ రోబోలకు ఏదైతే కమాండ్ ఇస్తారో దాన్ని అనుసరించే పనులు చేస్తూ ఉంటాయి. ఆ కమాండ్కు విరుద్ధంగా అవి అట్టి పరిస్థితుల్లో నడుచుకోవడానికి వీలుండదు అని అంటున్నారు శాస్త్రవేత్తలు.